టాలీవుడ్ లో యంగ్ హీరోయిన్స్ హవా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. చిన్న వయసులోనే చాలా మంది హీరోయిన్స్ సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తూ ఉన్నారు. ఇలా ఇచ్చిన వారిలో ఈ యంగ్ హీరోయిన్ ఒకరు. ఆమె ఎవరో కాదు, శ్రీదేవి. నేచురల్ స్టార్ నాని ప్రొడ్యూసర్ గా మారి సినిమాలు నిర్మిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవలే కోర్ట్ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు నాని. టీనేజ్ లవ్ స్టోరీతో పాటు ఫోక్సో చట్టం నేపథ్యంలో ఈ కథను తెరకెక్కించిన తీరు ప్రేక్షకులను మెప్పించింది. ఇక ఈ సినిమాలో ప్రియదర్శి, సాయి కుమార్ తో పాటు హర్ష రోషన్, కాకినాడ శ్రీదేవి కీలక పాత్రల్లో నటించి మెప్పించారు. ఈ సినిమా మంచి విజయం సాధించిన తర్వాత కాకినాడ శ్రీదేవి విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. కోర్టు సినిమా తర్వాత శ్రీదేవికి క్రేజీ ఆఫర్స్ వస్తూ ఉన్నాయి. ఈ చిన్నదాని వయసు ఇంకా టీనేజ్ కావడంతో తన వయసుకు తగ్గ పాత్రలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తూ ఉంది. ఇటీవలే తమిళ్లో ఓ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది శ్రీదేవి. అలాగే ఈ అమ్మడికి మరికొన్ని క్రేజీ ఆఫర్స్ కూడా ఈ అమ్మడి లిస్ట్ లో ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా ఈ చిన్నదాని వీడియో నెట్టింట వైరల్ గా మారుతోంది. ఈ వీడియోలో శ్రీదేవిని చూసి అందరూ షాక్ అవుతున్నారు. ఇంతకు ఆ వీడియోలో ఏముందంటే, తాజాగా రాఖీ సందర్భంగా శ్రీదేవి తన అన్నకు రాఖీ కడుతూ ఓ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో శ్రీదేవి ట్రెడిషనల్ లుక్ లో కనిపించింది. అయితే ఆమె మెడలో పసుపు తాడు చూసి అందరూ షాక్ తిన్నారు. మెడలో పసుపు తాడుతో కనిపించడంతో అందరూ షాక్ అయిపోయారు. ఏంటి, ఈమెకు పెళ్ళయిందా? మెడలో పసుపు తాడుతో ఉందంటే పెళ్ళైనట్టేనా అని కొందరు కమెంట్స్ చేస్తూ ఉన్నారు. మరికొందరు సినిమా షూటింగ్ లో అయి ఉంటుంది అని కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకుంది, అందుకే మెడలో తాడు వేసుకుంది అని కమెంట్స్ చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఈ వీడియో మాత్రం తెగ చక్కర్లు కొడుతోంది.